రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ మే ఇరవై రెండు వేల ఇరవై నాలుగు, వారం సోమవారం. తిథి ద్వాదశి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం చిత్తా నక్షత్రం పూర్తి. వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి ఒంటి గంట యాభై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. ఉద్యోగస్తులు కార్యాలయంలో తమ విధులు సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ప్రజా సంబంధాలు అధికంగా కలిగినటువంటి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, లింగాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba రాశి. వ్యాపార లాభాల విషయంలో గోప్యంగా వ్యవహరిస్తారు. మీ సన్నిహితులకు సైతం మీ వ్యవహార శైలి అంతుబట్టని విధంగా ప్రవర్తిస్తారు. ఓర్పు నేర్పులతో ముఖ్య కార్యక్రమాలను పూర్తి చేస్తారు. వృషభ రాశి వారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ప్రజ్ఞా పాటవాలను కనబరుస్తారు. ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఖచ్చితమైన ప్రణాళికలు రూపొందించుకుంటారు. శుభకార్య ప్రయత్నాల్లో ముందడుగు వేయగలుగుతారు. మిథున రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ శివస్థుతిని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. నిష్కారణమైన ద్వేషానికి కారణాలు అన్వేషించడంలో వైఫల్యం చెందుతారు. సంతాన కుటుంబ వ్యవహారాలు మధ్యస్థంగా ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివ భుజంగాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. వివాదాలకు దూరంగా ఉండండి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మీ శక్తిని పరిశీలించుకోకుండా వాగ్దానాలు చేయడం వల్ల ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. Simha Rasi వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. వ్యాపారస్తులకు సంతృప్తికరమైన ఫలితాలు లభిస్తాయి. రావలసిన మొండి బాకీలు వసూలవుతాయి. క్రమశిక్షణ లోపించకుండా జాగ్రత్తలు తీసుకోండి. అన్ని వేళలా విజయం వరిస్తుంది. కన్యారాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా చెప్పుకోదగిన ఒడిదుడుకులు ఏర్పడవు. మీరు ఆశించిన ట్రాన్స్ఫర్ లభించే సూచనలు ఉన్నాయి. సంతానం చేసే నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తులారాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi.
కుటుంబ వ్యవహారాలు మీ కనుసన్నల్లో నడుస్తాయి. వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు. కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. వాటిని కొంతవరకు అమలు చేస్తారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. వృశ్చిక రాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివతాండవ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ఏజెన్సీలు, కాంట్రాక్టులకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్త వహించండి. నిరుద్యోగులు ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. ధనుస్సు రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. తన కోపమే తన శత్రువు అన్న విషయాన్ని అనుభవపూర్వకంగా గ్రహిస్తారు. ఇతరులకు ధన సహాయం చేసే విషయంలో కొంత మెలకువ వహించండి. ప్రయాణాల్లో తొందరపాటు వద్దు. మకర రాశివారు ఓం నమఃశివాయ వత్తులతో దీపారాధన చేయడం, మహన్యాసాన్ని పఠించడం శుభదాయకం. కుంభరాశి. వృత్తి వ్యవహారాల్లో లాభం పొందడానికి మీరు చేసే ప్రయత్నాలు మందకోడిగా సాగుతాయి. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో జాగ్రత్త అవసరం. సోదరుల నుండి శుభ ఆహ్వానాలు అందుకుంటారు. కుంభరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. మీకు రావలసిన బకాయిలు మొదలైన ఆర్థిక వ్యవహారాలపైన దృష్టి కేంద్రీకరిస్తారు. సున్నితమైన వ్యవహారాలను వివాదాస్పదం కాకుండా పరిష్కరించుకోగలుగుతారు. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. మీనరాశి వారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ విశ్వనాథాష్టకాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.